ఇప్పటి రోజుల్లో చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అమ్మాయిలు, అబ్బాయిలు అందరికీ ప్రధానంగా మన కళ్ళ ముందు కనిపించే సమస్య ఏంటంటే జుట్టు ఊడిపోవడం. చాలామందికి అక్క మా హెయిర్ థిన్గా అయిపోతుంది, పెరగట్లేదని కొంతమంది, కొంతమంది స్ప్లిట్ ఎండ్స్ వస్తున్నాయి, మాకు హెయిర్ గ్రోత్ మంచిగా లేదు అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. సో దీనికి నేను చెప్పదలిచేది ఏంటంటే ప్రజెంట్ మనం ఉంటున్న లైఫ్ స్టైల్ మెయిన్ రీజన్, దాంతోపాటుగా మనం ప్రాపర్గా కేర్ తీసుకోకపోవడం. Welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక హెయిర్ కేర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు నేను చూపించబోయేది ఒక ఆయిల్ అండి. కొబ్బరి నూనెతో ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ కలిపారంటే మీరు మ్యాజికల్ రిజల్ట్ చూస్తారనమాట. మీకు hairfall తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది, డాండ్రఫ్ ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇన్ని మంచి ఉపయోగాలు ఉన్నప్పుడు ఇక లేట్ చేయడం ఎందుకు, వెంటనే ఇంగ్రీడియంట్స్ ఏమేమిటివి అండ్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలనేది చూసేద్దాం. ఫస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పూలండి. ఇందులో మనకి అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది మన బ్లడ్ సర్క్యులేషన్ని స్టిమ్యులేట్ చేసి మన హెయిర్ గ్రోత్ మంచిగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే మన హెయిర్ ఫాలికల్ను కూడా ఇది స్ట్రాంగ్ చేస్తుందండి. దానివల్ల మనకి హెయిర్ బ్రేకేజ్ అవ్వదు, హెయిర్ లాస్ అవ్వడం కూడా తగ్గిపోతుంది. మన హెయిర్ని మంచిగా కండిషన్గా ఉంచుతుంది కాబట్టి మన హెయిర్ స్మూత్గా ఉండడానికి, మంచిగా సిల్కీగా ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే మందారంలోని మనకి కూలింగ్ ఏజెంట్స్ వల్ల మన జుట్టుని చల్లగా చేసి, అంటే స్కాల్ప్ని చల్లగా చేసి మన జుట్టు పెరుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. స్కాల్ప్ కొంచెం కూల్గా ఉందనుకోండి, మనకి hairfall కూడా తగ్గిస్తుంది అనమాట. అండ్ then మనం మందారం పూలతో పాటు మందారం ఆకులు కూడా ఈ ఆయిల్లో యూస్ చేస్తున్నాము. మందారం ఆకులు చూస్తున్నారు కదండి ఎంత డర్టీగా ఉన్నాయో. ఇలా మీరు చూసుకోకుండా ఉండడం వల్ల దీనివల్ల ఇంకా ఎక్కువ hairfall జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు అంటే వన్ బై వన్ ఆకుని నీట్గా వాష్ చేసి ఎందులో యూస్ చేసినా సరే మంచిగా వాష్ చేసి యూస్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ ఆకులు మీకు జస్ట్ చూపించడం కోసం చూపిస్తున్నాను. సో నేను మంచిగా వాష్ చేసి ఇలా పీసెస్ చేసి పెట్టుకున్నాను. మందారపు ఆకుల వల్ల కూడా మనకి మందార పూలతో ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, మందారం ఆకుల వల్ల కూడా అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ఇది కూడా జుట్టు పెరుగుదలకి, జుట్టు ఊడిపోకుండా చేయడానికి, అలాగే మనకి కొత్త జుట్టు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది కూడా మెంతులండి. మెంతులు మనం ఆయిల్లో కలిపి వాడడం వల్ల మంచిగా మసాజ్ ఇస్తాం కదా మన స్కాల్ప్కి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి మనకి హెయిర్ గ్రోత్ని ఇది ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే మన స్కాల్ప్ మీద ఉన్న ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గిస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది. అలాగే ఇందులో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే నికోటినిక్ యాసిడ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే మన hairfallని తగ్గించడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే మనకి హెయిర్ని డ్రైనెస్ కూడా తగ్గిస్తుందండి మెంతులు. అంటే సాఫ్ట్గా ఉంచడానికి, షైనింగ్గా ఉంచడానికి ఉపయోగపడతాయి. అలాగే మన హెయిర్ థిన్నింగ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. అంటే చాలామందికి మా జుట్టు పలచబడిపోతుందని చెప్తుంటారు కదా, మనం మెంతుల్ని రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఆయిల్ రూపంలో కావచ్చు, హెయిర్ ప్యాక్స్ రూపంలో కావచ్చు చేయడం వల్ల జుట్టు పలచబడిపోవడం కూడా తగ్గిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనం బెనిఫిట్స్ చూసాం కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దామండి. మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కొంచెం వాటర్ వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసి చేసుకున్నాను. అండ్ then దాన్ని మనం ఏదన్నా ఒక పాత్రలోకి తీసుకోండి. అల్యూమినియం అయితే నేను సజెస్ట్ చేయనండి. కుదిరితే ఐరన్ పాత్రలు, లేదు అంటే ఇనుం ఇనప పాత్రలు, లేదంటే స్టీల్వి యూజ్ చేయండి. సో ఇక్కడ నేను ఐరన్ పాత్రలో ఆయిల్ అనేది కాచుకుంటున్నాను. సో దీనివల్ల మనకి ఐరన్ కూడా యాడ్ అవుతుంది, దానివల్ల కూడా మనకి హెయిర్ అనేది మంచిగా ఉంటుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకొని నేను ఇక్కడ ఒక సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ కాచుకున్నానండి. టైం చెప్పడం కన్నా కూడా నేను మీకు ఇక్కడ ఏ విధంగా అయ్యేంత వరకు కాచుకున్నానో చూపిస్తే మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేనైతే ఇంకొక ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను లాంగ్ రన్ కోసం. దానికోసం కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్తోనే ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఇది లాంగ్ రన్లో యూస్ చేసే పని అయితే మీరు ఎక్కువ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి నూనెతో కానీ, లేదు అంటే నువ్వుల నూనెతో కానీ చేసుకోవచ్చు. మీరు ఇందులో ఆముదం కూడా కలుపుకోవచ్చు అండి. నేనైతే ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక టూ మెంబర్స్కి పంపించబోతున్నాను కాబట్టి నేను ఇంకా ఎక్కువ ఆయిల్ ప్రిపేర్ చేయకుండా కొద్దిగా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదే నా దగ్గర గానుగ నూనె ఉండుంటే ఇది కూడా ఎక్కువ ప్రిపేర్ చేసి ఉండేదాన్ని. బట్ గానుగ నూనె లేదు, నేను ఇంకా పారాషూట్ ఆయిల్తో చేస్తున్నాను కాబట్టి నాకు వన్ ఆర్ టూ యూజెస్కి మాత్రమే ఇక్కడ తయారు చేసుకుంటున్నాను. సో మీరు ఇక్కడ ఆయిల్ చూసారు కదా, ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. అంటే దాని లోపల ఇంగ్రీడియంట్స్ కొంచెం బ్రౌన్ వచ్చిన తర్వాత నేను చూపించిన విధంగా మీరు ఆయిల్ కనుక కాచుకున్నట్టయితే మీకు అది టూ మంత్స్ కాదండి, six months, almost one year ఉన్నా కూడా పాడవదు. నా దగ్గర ఒక సిక్స్ మంత్స్ పైన నేను ప్రిపేర్ చేసిన ఆయిల్స్ కూడా ఉన్నాయి, అస్సలు పాడవలేదండి. అందుకనే చెప్తున్నాను, నేను ఎప్పుడు యూస్ చేసి అంటే ప్రిపేర్ చేసినా కూడా నాకు ఎప్పుడు ఆయిల్ అనేది పాడవలేదు. అండ్ ఇంకొకటి, చాలామంది కలోంజీ ఆయిల్ కూడా అడుగుతున్నారు. మీకు అది నేను కుదిరితే ఈ వీక్లోనే చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీక్లో చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలి అనేది కూడా. అండ్ ఇక్కడ అప్పుడైతే నేను స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసాను. మీరు క్లాత్లో అయినా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఆయిల్ ఎంత మంచిగా ఉందో. మనం తీసుకున్న ఆయిల్కి ఆఫ్ అయిందనమాట ఆయిల్. నేను మిక్సీ చేసేటప్పుడు చేశాను, అండ్ తర్వాత తర్వాత కూడా యాడ్ చేశాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకున్నా. బట్ మనకు అది మరిగేసరికి ఆయిల్ అనేది తక్కువ అవుతుందన్నమాట. అండ్ ప్రజెంట్ సమ్మర్లో చాలామందికి hairfall ఉంటుంది కదా, నాకు కూడా hairfall ఉందండి. దానికంటే ముందుగా హెయిర్ అసలు ఫ్రిజీ ఫ్రిజీ అయిపోయిందనమాట. ఊరొచ్చాను నేను విలేజ్కి. సో హెయిర్ అంతా ఏంటంటే మనకి జిడ్డు పట్టినట్టుగా అట్లా ఉంటుంది కదా సమ్మర్కి, అలా అయిపోయిందనమాట. అందుకనే నేనేంటంటే ఫస్ట్ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ యూస్ చేస్తున్నాను. నేను వచ్చేటప్పుడు ఏ ఆయిల్ అనేది తీసుకొని రాలేదు. సో ఇంకా డైరెక్ట్గా ఇక్కడ నేను ప్రిపేర్ చేసేసుకొని యూస్ చేస్తున్నానండి. నాకు దీనివల్ల ఏంటంటే స్కాల్ప్ మీద మనకి ఏదైనా డాండ్రఫ్, ఇరిటేషన్ ఉన్నా కూడా మెంతులు యూస్ చేసాం కదా తగ్గిస్తుంది. అలాగే మందారం వల్ల ఏంటంటే మన హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి. తర్వాత మనకి ఎక్కువ హీట్ ఉంది కదండి, మన స్కాల్ప్ని ఇది కూల్ చేసి hairfall ఏమన్నా ఉన్నా కూడా తగ్గించేస్తుంది అనమాట. సో మెయిన్ ఇది స్కాల్ప్కి అప్లై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకొని మసాజ్ ఇవ్వండి. తర్వాత హెయిర్ ఎండ్స్ వరకు కూడా చేసుకోండి. హెయిర్ ఎండ్స్ వరకు ఎందుకు చేసుకోమంటున్నానంటే మీకు చాలామంది స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయి అంటున్నారు కదా, సో స్ప్లిట్ ఎండ్స్ కూడా తగ్గిస్తుంది అనమాట. మీ హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఎక్కువగా ఫ్రిజీనెస్ అంటే మనకి హెయిర్ ఎండ్ వరకు ఉంటుంది కదా, సో దానికోసం నేను ఎండింగ్ వరకు అప్లై చేసుకోమంటున్నాను. మరి ఎక్కువ ఎక్కువ అప్లై చేసుకున్న అవసరం లేదు ఈ సమ్మర్లో. మీకు అందులో కొంచెం డాండ్రఫ్ అట్లా ఉంటుంది కాబట్టి ఎక్కువ యూస్ చేసినా కూడా అది ఇంకా ఎక్కువ అవుతుంది. మీకు చాలా లైట్గానే పెట్టుకోండి ఆయిల్ అనేది సమ్మర్. ఈ ఆయిల్ వారానికి రెండు సార్లు కనుక మీరు తప్పనిసరిగా యూస్ చేస్తే మీరు విత్ ఇన్ ఒక నెల రోజుల లోపలే మీరు రిజల్ట్ చూడొచ్చండి. hairfall తగ్గిపోవడం మీరు చూస్తారు. అలాగే మీకు హెయిర్ గ్రోత్ అవ్వడం కూడా మీరు చూడొచ్చు. న్యూ హెయిర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి క్లోజ్ అయిపోయిన హెయిర్ ఫాలికల్స్ ఉంటుంది కదా, అది కూడా ఇదేంటంటే ఓపెన్ చేసి హెయిర్ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట ఈ ఆయిల్. సో మీరు ఇది వారానికి రెండు సార్లు తప్పకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ తర్వాత నార్మల్ మైల్డ్ షాంపూతోటే హెయిర్ వాష్ చేసేయండి. ఒక టూ అవర్స్ మ్యాక్స్ ఉంచుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా నా హెయిర్ చూపిస్తున్నాను ఇక్కడ, ఎంత మంచిగా ఉంది, ఎంత వాల్యూమ్గా ఉంది అనేది మీరే చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇది హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్. Thanks.